స్త్రీలు ధరించే నగల అర్థం ఏమిటి? వడ్డానము గర్భకోశము కదిలి లోపలున్న శిశువు వికారంగా పుట్టకుండా చేస్తుంది. అలాగే బంగారాన్ని అనేక మార్గాల ద్వారా ఆహారంగా తీసుకుంటే ఎంతో ఫలితం ఇస్తుంది. అలాగే బంగారాన్ని ఏ రూపంలో ధరించినా ఎంతో కొంత శక్తి శరీరానికి సంక్రమిస్తుంది. ముక్కెర దీన్ని ధరించటం వల్ల మాట్లాడేటప్పుడు పై పెదవికి తగిలి వీలైనంత తక్కువగా మాట్లాడమని చెబుతోంది. ముక్కెర ధరించడం వల్ల ముక్కు కొనపై ఏదో విధంగా దృష్టి ఉంటుంది. అలా దృష్టి ఉండటం ధ్యానంలో ఒక భాగం. అలాగే భార్యాభర్తలు కలుసుకున్న సమయాల్లో స్త్రీ వదిలిన గాలి పురుషునికి అనారోగ్యం. అలాంటి చెడు శ్వాస కలిగిన గాలిని బంగారు ముక్కెర పవిత్రం చేస్తుంది. కాలి మెట్టలు గర్భకోశంలోనున్న నరాలకు కాలి వేళ్లతో ఉన్న నరాలకు సంబంధం ఉంది. దానితో పాటు స్త్రీ కామాన్ని అదుపులో ఉంచుకోవాలంటే కాలివేలికి రాపిడి ఉండాలి, నేలను తాకరాదు. కామాన్ని పెంచే నరాలు కుడికాలి వేలల్లో ఉన్నాయి. చంద్రవంక శిరో మధ్య ప్రదేశంలో ధరిస్తారు. ఆ ప్రాంతం నుంచి మన జీవనాధారం పైన ప్రాణవాయువు బ్రహ్మరంధ్రం నుండి హృదయంలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఆ భాగాన్ని కప్పి ఉంచుతారు. కంఠానికి వేసుకునే హారాలు హృదయంలో పరమాత్ముడున్నాడు, ఆ విషయాన్ని గుర్తించామని చెబుతూ ధరించటము. తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా బంగారం పోగొడుతుంది. బంగారం ధరించడం ద్వారా చెడు కలలు రాకపోవడమే కాదు, గుండెల మీద బంగారం గుండెకి సంబంధించిన వ్యాధులను కూడా అరికడుతుంది. అలంకారానికి పెట్టుకునే వస్తువులే అవసరానికి ఆదుకుంటాయి. పూర్వం రాజులు, చక్రవర్తులు అతి సన్నని బంగారు రేకులు చేయించుకుని వేడి అన్నం మీద వేసేవారు. వెనువెంటనే బంగారు రేకు కరిగి అన్నంలో కలిసిపోయేది. అలా వారు బంగారాన్ని ఆహారంగా తీర్చుకునేవారు.